నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లాలో శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు విస్తృతంగా పర్యటించారు. ఇందులో భాగంగా నాతవరం మండలం మర్రిపాలెంలో నూట అరవై ఎనిమిది లక్షలతో నిర్మించనున్న అదనపు తరగతి గదుల భవన సముదాయానికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఏడాది కాలంలో నియోజకవర్గంలో తొంభై కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. ఈ నిధుల కేటాయింపుకు గౌరవ నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల సహకారం ఎంతో ఉందన్నారు. ప్రతి ఏడాదికి వంద కోట్ల చొప్పున నిధులు లభిస్తే నాలుగేళ్లలో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి దిశగా నడిపించేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.
ఇలాంటి స్కూల్కి శంకుస్థాపన చేసి వచ్చిన అక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను, ఇక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను. మాకారపాలెంలో రేపు లేదు ఆదివారం, ఎల్లుండి మళ్ళీ అక్కడ కోటి అరవై లక్షలు ఇచ్చాను. సోమవారం అక్కడ శంకుస్థాపన చేస్తాను. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ కావాలా, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని సహకరించండి. రాజకీయాలు ఉంటాయి, అన్ని రాజకీయాలే. ఎవరికి రాజకీయాలు చేసిన వాళ్ళు తిడతారు, చేయని వాళ్ళు తిడతారు. దానికి అలాంటి పట్టించుకోండి. అసలు నేను అసలు అసలు పట్టించుకోను. అంటే ఇవన్నీ కూడా చేయాలి. అలాగే మన తాండవ రిజర్వాయర్కి మొన్న ఎలక్షన్ జరిగింది. సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు, మీ అందరికీ తెలుసు. దానికి తలుపు కూడా పెట్టలేదు వాళ్ళు. నేను మొన్న మన మన గెలిచిన తర్వాత తలుపు కూడా తయారు చేసాం. ఎప్పుడు పెడుతున్నారు?
నెలకి అయిపోతుంది సార్, రెండు మూడు రోజులు కంప్లీట్ అయిపోతుంది.
రెండు మూడు రోజుల్లో తాండవ తలుపు కూడా పెట్టేస్తున్నాం.
వన్ మంత్ చేస్తున్నారు సార్ మొత్తం.
తలుపు కూడా బొక్క పడిపోతే బొక్క కూడా కట్టలేదు పప్పు ప్రభుత్వం.
పదకొండు లక్షల
అంటే రేపు పది రోజుల్లో తలుపు కూడా అయిపోతుంది. ఆ తలుపు కూడా బిగించేస్తున్నాం తాండవాకి, నీరు పోకుండా అది ఏర్పాట్లు చేస్తున్నాం.
కాకుండా రెండు కోట్ల పది లక్షలు వర్కులు జరుగుతున్నాయి.
తర్వాత కాలం మీద అక్కడక్కడ రెండు కోట్ల పది లక్షల రూపాయలతోటి వర్కులు కూడా జరుగుతున్నాయి. అది ఎన్ఆర్జిఎస్ లో
పథకం ఉపయోగించుకోవడం
ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకొని
మన మండలానికి కోటి యాభై లక్షలు వచ్చిందండి శాంక్షన్
కోటి యాభై లక్షల రూపాయలు దాని నుంచి కూడా వచ్చింది మనకి ఈ మండలానికి, అది కూడా చేస్తున్నారు.
చేస్తున్నాం.
అది కాకుండా నా కోరిక ఏంటంటే, చెప్పాను నేను, దానికి కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను.
చేశాను, రెడీ చేస్తాను. రెడీ.
ప్రతి ఊర్లో కూడా చిన్నగా పెద్ద చెరువు ఉందండి. ప్రతి ఊర్లో ఉన్నాయా? అది చెరువు లేని ఊర్లే ఉన్నాయి మీ బాబు బాబు. నా ఉద్దేశం ఏంటంటే, కూర్చో, దానికి కావాల్సిన డబ్బులు ఇస్తా, చెరువు లోతు తగ్గించండి, ఆ మట్టి గట్టు మీద వేయండి, గట్టు మీద ఏమో లెవెలింగ్ చేయండి. ఊరు పక్కన ఏదో చెరువు ఉంటే దాన్ని వాకింగ్ ట్రాక్ మార్చండి. ఈ ఊర్లో ముసలోళ్ళు పెద్దోళ్ళు ఉంటారు, ఉదయం లేసి దాని గట్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాకింగ్ ఒంటికి మంచిది.